రెండు వేల పంతొమ్మిదిలోనే సైకిల్ ని మడత పెట్టేశామంటున్నారు Merugu Nagarjuna. చంద్రబాబుకు సపోర్ట్ చేసే వారిని తొక్కి పడేశాం. ఇక రెండు వేల ఇరవై నాలుగు తరువాత సైకిల్ కి అసలు చక్రాలే ఉండవు అన్నారు Merugu Nagarjuna. సైకిల్ నడిపిన వాళ్లు అసలు రాజకీయాల్లోనే ఉండరు అన్నారు ఆయన.
సైకిల్లో మడత పెట్టేశాం. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు ఆయనకి సపోర్ట్ చేసేవాళ్ళని ఇరగదొక్కేశాం రెండు వేల పంతొమ్మిదిలో. ఈరోజు తేరుకోలేక, తెప్పలేక, ఎక్కటాకి ఆ ఓపిక లేక అన్నీ కృషించి నశించి రాజకీయాల్లో వెనుకబడిపోయి గుడ్డగాల్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా ప్రభుత్వం మీద నెత్తినేస్తూ మేమే మర్చిపోతామా, వెనకబడతామా, ఇరవై నాలుగులో తెలుస్తుంది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో చక్రాలు, సైకిల్ చక్రాలు ఉండవు, పెడలు ఉండవు. అవి నడిపినటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఉండరు కాక ఉండరని మీ ద్వారా తెలియపరుస్తారు.